శ్రీమాత్రే నమః. అదృశ్యమైన దివ్య రూపం సముద్ర గర్భ రహస్యం ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మిలియన్ల సంవత్సరాల క్రితం ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడు తన లీలా విశేషాలను ప్రదర్శించిన ద్వారకా నగరం ఒక అద్భుతమైన మహానగరం. ఆయన భూలోక లీలలను ముగించి తన వైకుంఠానికి తిరిగి వెళ్ళగానే ద్వారకా నగరం సముద్ర గర్భంలో మునిగిపోయింది. ఆ సమయంలో శ్రీకృష్ణుడు స్వయంగా పూజించిన బాలకృష్ణ విగ్రహం తన దివ్యశక్తిని నిలుపుకుంటూ ఒక పెద్ద మట్టిగడ్డలో సముద్ర గర్భంలో అదృశ్యమైంది. ఈ విగ్రహం భవిష్యత్ తరాల కోసం ఒక రహస్యంగా నిలిచిపోయింది. సుమారు 700 సంవత్సరాల క్రితం భారతదేశ పశ్చిమ తీరంలోని మల్పే సముద్ర తీరానికి సమీపంలో శ్రీ మధ్వాచార్యుల వారు అనే ఒక గొప్ప ఆధ్యాత్మిక గురువు నివసించేవారు. ఆయన అపారమైన తపోశక్తి, దైవభక్తి ఉన్నవారు. ఒకరోజు అరేబియా సముద్రంలో ఒక పెద్ద ఓడ భీకరమైన తుఫానులో చిక్కుకుపోయింది. ఓడలో ఉన్న వారంతా సహాయం కోసం ఆర్తనాదాలు చేస్తున్నారు. ఈ దృశ్యాన్ని చూసిన మధ్వాచార్యుల వారు తమ దివ్య శక్తితో తుఫానును శాంతపరిచి ఓడను సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. ఆశ్చర్యపోయిన ఓడ యజమాని తమ ప్రాణాలను కాపాడినందుకు కృతజ్ఞతగా మధ్వాచార్యుల వారికి ఏం కావాలో కోరుకోమన్నాడు. మధ్వాచార్యుల వారు ఓడలో ఉన్న ఎవరూ పెద్దగా పట్టించుకొని ఒక బరువైన మట్టిగడ్డను ఇమ్మని కోరారు. మధ్వాచార్యుల వారికి ఓడ యజమాని ఆ మట్టిగడ్డను మధ్వాచార్యుల వారికి ఇచ్చాడు. మధ్వాచార్యుల వారు ఆ మట్టిగడ్డను తీసుకొని నెమ్మదిగా దానిని శుభ్రం చెయ్యగా అందులో నుండి అద్భుతమైన ఒక కృష్ణ విగ్రహం బయటపడింది. అది సాక్షాత్ శ్రీకృష్ణుడే ద్వారకా నుండి వచ్చినట్లుగా ఉంది. ఈ విగ్రహం ఉడిపికి చేరగానే మధ్వాచార్యుల వారు దానిని ప్రతిష్ఠించి ఆలయాన్ని నిర్మించారు. అప్పటి నుండి ఉడిపి శ్రీకృష్ణ దేవాలయం భక్తులకు ఒక గొప్ప పుణ్యక్షేత్రంగా మారింది. ఈ ఉడిపిలో అఖండ జ్యోతిని చూడడానికి కర్ణాటక ప్రజలు అక్కడ నిరంతరం వస్తూనే ఉంటారు. నిరంతర ఆశీర్వాదం కోసం ఈ ఆలయంలో వెలుగుతున్న అఖండ జ్యోతి 700 సంవత్సరాలకు పైగా నిరంతరం వెలుగుతూనే ఉంది. ఈ జ్యోతిని దర్శించుకున్న వారికి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని కర్ణాటక ప్రజల ప్రగాఢ నమ్మకం. ఇది భక్తులకు నిరంతర శక్తిని, ఆశీర్వాదాలను అందిస్తుంది. నాకు కూడా ఉడిపి దర్శనం అయ్యింది. మీకు కూడా తప్పకుండా ఈ ఉడిపి శ్రీకృష్ణ దర్శనం అవ్వాలని కోరుకుంటున్నాను. కనకదాసు అనే గొప్ప భక్తుడు కులం తక్కువని ఆలయంలోకి ప్రవేశం నిరాకరించబడినప్పుడు దేవాలయానికి వెనుక వైపున ఉన్న ఒక చిన్న రంధ్రం ద్వారా శ్రీకృష్ణుణ్ణి చూడటానికి ప్రయత్నించాడు. అదే కనకన కిండి.
అతని అచంచలమైన భక్తికి మెచ్చి కృష్ణుడు ఆలయంలోని తన విగ్రహాన్ని వెనుకకు తిప్పి కనకదాసుకు దర్శనం ఇచ్చాడు. ఇది భక్తికి కులమత భేదాలు లేవని, భగవంతుని దయ అందరిపైన సమానమని చాటింది. ఈ సంఘటన భక్తి మార్గంలో ఒక స్ఫూర్తిదాయకమైన ఉదాహరణగా నిలిచిపోయింది. మధ్వాచార్యుల వారు ఆలయ నిర్వహణ కోసం 8 మఠాలను స్థాపించారు. ఈ మఠాలు ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ఆలయ నిర్వహణ బాధ్యతలను పర్యాయం పద్ధతిలో స్వీకరిస్తాయి. ఈ పర్యాయ ఉత్సవం ఉడిపిలో ఒక పెద్ద పండుగలా జరుగుతుంది. వేలాది మంది భక్తులు ఈ వేడుకను చూడటానికి వస్తారు. ఈ సాంప్రదాయం ఉడిపి ఆలయం యొక్క గొప్ప చరిత్రను, వైభవాన్ని తెలియజేస్తుంది. ఇలాంటి ఆధ్యాత్మిక రహస్యాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.